జీఆర్ నైన్ తెలుగు టీవీకి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మేడే సందర్భంగా సిరిసిల్లకు విచ్చేసిన బీసీ సంక్షేమ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, వేములవాడ ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్లలోని కొత్త బస్టాండ్ తెలుగు తల్లి విగ్రహం నుండి బివై నగర్ జెండా చౌరస్తా వద్ద జెండా ఎగురవేసి, అక్కడి నుండి పాదయాత్రగా వెళ్లి సుందరయ్య నగర్లో జెండా ఎగురవేసి, సుందరయ్య నగర్ నుండి బస్టాండ్లో గల చేనేత విగ్రహం వద్ద జెండా ఆవిష్కరించి వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రోజు పెత్తందారులపై విజయం విజయాన్ని సాధించిన సందర్భంగా ప్రపంచ కార్మికులందరూ కూడా ఏకమై ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ ఈ మేడే పండుగ అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఇవాళ మేడే ఏదైతే దాని యొక్క స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తిని తీసుకునే భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా ప్రజలకు, కార్మికులకు, రాజేందర్ రెడ్డి గారు వేదికపై కాదు, ప్రజలకు, కార్మికులకు అందరికి కూడా ఫలాలు అందాలన్న ఉద్దేశం కొద్దీ ఇలా ప్రపంచ కార్మికులతో పాటు దేశ కార్మికులకు అనేక రకమైన చట్టాలను తీసుకొచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీకి దక్కింది. ఇవాళ సమాన పనికి సమాన వేతనాన్ని, అలాగే సమాన పనికి సమాన వేతనాన్ని, పని గంటలను నియంత్రిస్తూ, అలాగే బోనస్, ఇటువంటి ప్రక్రియలన్నింటి కూడా ముందుకు తీసుకొచ్చి.
జరిగింది. కేకే మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా పట్టణ శాఖ అధ్యక్షుడు ప్రకాష్ గారు, పెద్దలు సత్యనారాయణ గారు, ఓకే అందరికీ చందన గారు, అందరికీ కూడా వేదిక మీదికి ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కార్మిక సోదరులకు, ప్రజలందరూ కూడా మేడే పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచ వ్యాప్తంగా కార్మికులందరూ తమ హక్కుల కోసం.
కాలంలో వర్షాకాలంలో చాలా వర్షాలు లలినో పేరు మీద మొన్నటి ఆ సముద్రంలో ఎలినోలో రావడం వల్ల వర్షాలు రాలి, లలినో వాళ్ళ వల్ల వర్షాలు వస్తాయని మాట ఈ సందర్భంగా మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీని బలపరచమని కాంగ్రెస్.
శుభాకాంక్షలు. నేనే శ్రామికులకే కాకుండా సామాన్య ప్రజలకు కూడా ఒక ఆనంద పండుగ, దసరా పండుగ కన్నా పెద్ద పండుగ. ఎప్పుడో అమెరికాలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో శ్రామికులు తమ రక్షణ కోసం పోరాడితే ఆ రోజు ఈ మే ఫస్ట్ రోజు ఆ పోరాటానికి అనుగుణంగా లేబర్ డే డిక్లేర్ చేయడం జరిగింది. అది ప్రపంచ వ్యాప్తంగా ఈ రోజు జరుపుకుంటున్నాము. భారతదేశంలో ప్రతి మూల జరుపుకోవడం జరుగుతుంది ఈ పండుగను. కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ల పరిపాలనలో శ్రామికులకు న్యాయం చేయడానికి కోసం ఎన్నో చట్టాలు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా, పదమూడవ తారీఖు నాడు జరిగే పార్లమెంట్ సందర్భంగా మేనిఫెస్టోలో శ్రామిక్ న్యాయ్, ఐదు న్యాయాలలో ఒకటి శ్రామికులకు న్యాయం చేసే ఆలోచనతోని శ్రామికులకు ఇన్సూరెన్స్ కానీ, శ్రామికులకు వైద్యం కానీ, శ్రామికులకు విద్య కానీ, శ్రామికులకు ఉపాధి హామీ కింద నాలుగు వందల రూపాయలు ఇవ్వడం కానీ, శ్రామికులకు రైట్గా ప్రతిదీ చెందేటట్టు చట్టాలు చేస్తాము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నాకు ఒక అద్భుత ఇక్కడ పద్మశాలి వర్గానికి చెందిన శ్రామికులు, మరమగ్గాల మీద పనిచేసే శ్రామికుల గురించి ఒక అద్భుత విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్నాను నేను. ఆ విజన్ డాక్యుమెంట్ ను మీ అందరితో, స్టేట్లతో, ఆసాంలతో మరియు శ్రామికులతో, ముగ్గురు మూడు లెవెల్లో ఉన్న వాళ్ళతో కలిసి ఆ ప్రణాళికను వాళ్ళతో డిస్కస్ చేసి మహేందర్ రెడ్డి గారితో, మా మంత్రి గారితో, మా చెప్పి అది నేను మీ అందరికీ ఈరోజు సిరిసిల్ల వచ్చిన సందర్భంగా.